సాధారణంగా గజల్ గానం, ఒక గజల్ పాడే ముందు ఆ గజల్ గురించి కొంత వివరణ ఇస్తాం. అయితే మాధవరావు గారు గజల్స్ పాడేటప్పుడు ఒక ప్రత్యేకమైన, ఒక వైవిధ్యమైన పరిచయం చేయాల్సి ఉంటుంది. అదేంటంటే వారు రాసిన గజల్ నంబర్ చెప్పడం. అది అందరికీ సాధ్యం కాదు, ఎందుకంటే వేల మీద రాసిన గజల్స్ కాబట్టి ఎన్నో గజల్ అనేది కూడా చెప్పడం కూడా ఇప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను పాడబోయే శ్రీ కొరుప్రోలు మాధవరావు గారి గజల్ 3960వ గజల్. ఇది వారి కోరిక మేరకు పాడడం జరుగుతుంది. నీలి నీలి నీ కురులకు భావాలే దాసోహం, నీలి నీలి నీ కురులకు భావాలే దాసోహం, నీవు అలా నవ్వుతుంటే, నీవు అలా నవ్వుతుంటే ముత్యాలే దాసోహం, నీలి నీలి నీ కురులకు భావాలే దాసోహం, నీవు అలా నవ్వుతుంటే ముత్యాలే దాసోహం. వింత వెలుగు చిమ్మేనా, వింత వెలుగు చిమ్మేనా నా హృదయమే దోచేయగా, వింత వెలుగు చిమ్మేనా నా హృదయమే దోచేయగా, నీ కన్నుల చలనాలకు, నీ కన్నుల చలనాలకు, నీ కన్నుల చలనాలకు హరిణాలే దాసోహం, నీలి నీలి నీ కురులకు భావాలే దాసోహం. మెరుపుకేమో కనుకు పట్టే, మెరుపుకేమో కనుకుట్టే నీ నడకలు చూడకనే, మెరుపుకేమో కనుకుట్టే నీ నడకలు చూడగనే, నీ పదముల దారి వెంట, నీ పదముల దారి వెంట బంధాలే దాసోహం, నీలి నీలి నీ కురులకు భావాలే దాసోహం. మనసులోని అనురాగం నీ జతలో పరిమళించు, మనసులోని అనురాగం నీ జతలో పరిమళించు, గమనించే గాలి సాక్షి, గమనించే గాలి సాక్షి గంధాలే దాసోహం, గమనించే గాలి సాక్షి గంధాలే దాసోహం. నీలి నీలి నీ కురులకు భావాలే దాసోహం.
నీ పాటకు ఏరులయే చినుకుదెంత సౌభాగ్యం, నీ పాటకు చినుకులయే, నీ పాటకు చినుకులయే చినుకుదెంత సౌభాగ్యం. దిక్కులెల్లలన్నీ కలుపు, దిక్కులెల్లలన్నీ కలుపు గగనాలే దాసోహం, దిక్కులెల్లలన్నీ కలుపు గగనాలే దాసోహం. నీలి నీలి నీ కురులకు భావాలే దాసోహం. నా ప్రేయసి ఓ శ్రావణ మేఘమాయ మాధవుడా, నా ప్రేయసి ఓ శ్రావణ మేఘమాయ మాధవుడా. తన రూపును నిలుపుటలో, తన రూపును నిలుపుటలో వర్ణాలే దాసోహం. నీలి నీలి నీ కురులకు భావాలే దాసోహం. నీవు అలా నవ్వుతుంటే ముత్యాలే దాసోహం. నీవు అలా నవ్వుతుంటే ముత్యాలే దాసోహం. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు సార్. అద్భుతమైనటువంటి గజల్ని మీ యొక్క గళంలో చాలా అద్భుతంగా ఆలపించారు. ఇప్పుడు శ్రీమతి అరుణ కీర్తి పతాకరెడ్డి గారు వారి యొక్క గానామృతాన్ని వినిపించవలసిందిగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
గురువర్యులు కొరుప్రోలు మాధవరావు గారి 5015వ గజల్ ఇది. నా గుండెను జెండాగా, నా గుండెను జెండాగా భావిస్తూ నడుస్తాను. భరతమాత రక్షణకై, భరతమాత రక్షణకై నిజ శ్వాసగా బ్రతుకుతాను, నిజ శ్వాసగా బ్రతుకుతాను. మైత్రితోటి సరిహద్దులు రద్దేనని నిరూపింతు, రద్దేనని నిరూపింతు. మరణం ఒక విరామమని, మరణం ఒక విరామమని విశ్వానికి చాటుతాను. నా గుండెను భావిస్తూ నడుస్తాను. భరతమాత రక్షణకై నిజ శ్వాసగా బ్రతుకుతాను. మానవతకు నిర్వచనం మాటలేని చెప్పలేను. సకల జీవకారుణ్యం అక్షరాల పంచుతాను, అక్షరాల పంచుతాను. బంధాలకు అతీతమగు అనుబంధమే ప్రేమంట. చైతన్యపు పరిమళాలు, చైతన్యపు పరిమళాలు మది మదిలో నింపుతాను, మది మదిలో నింపుతాను. సమతానాదం కురిసే విప్లవాగ్ని శంఖమునే ఆయుధాలు విడనాడే ధ్యానమదిగ మిగులుతాను, ధ్యాన సుధగ మిగులుతాను. మట్టి రుణం తీర్చుకోగా అవకాశం మనిషి జన్మ. అన్నదాత స్వేదానికి, అన్నదాత స్వేదానికి హారతులే పలుకుతాను, హారతులే పలుకుతాను. అసలు సిసలు నాయకులకు పాఠమెవరు చెప్పాలోయ్, పాఠమెవరు చెప్పాలోయ్. మరి మాధవ తత్వధార, మరి మాధవ తత్వధార సాక్షిగాక వెలుగుతాను, సాక్షిగాక వెలుగుతాను. ధన్యవాదములు.
ధన్యవాదాలు మేడం గారు.
గజల్ 5013వ గజల్ ఇది. నా మదిలో నిన్ను బందీ చేయాలని ఉన్నది, నీ ప్రేమను కన్నులతో గ్రోలాలని ఉన్నది. నా మదిలో నిన్ను బందీ చేయాలని ఉన్నది, నీ ప్రేమను కన్నులతో గ్రోలాలని ఉన్నది. ఎందు కలిగి వెళ్ళినావు రావు దరికి సరేలే, ఎందు కలిగి వెళ్ళినావు రావు దరికి సరేలే.
నీతో ఒక మాటేదో, నీతో ఒక మాటేదో చెప్పాలని ఉన్నది. అది ఏమిటో పెదవుల తడి ఆరుతోంది చూడవు, అది ఏమిటో పెదవుల తడి ఆరుతోంది చూడవు. నీ భుజమున క్షణం పాటు, నీ భుజమున క్షణం పాటు వాలాలని ఉన్నది.
రసవిహారి గారు, రసవి గారు రండి. అయిపోయిందా?
నా మదిలో నిన్ను బందీ చేయాలని ఉన్నది. నీ ప్రేమను కన్నులతో గ్రోలాలని ఉన్నది. ఆశపడే కోరికతో యుద్ధమేమి చేయను, ఆశపడే కోరికతో యుద్ధమేమి చేయను. నీవెచ్చని కురుల నీడ చేరాలని ఉన్నది. నిలదీసే సహనానికి జవాబేమి ఇవ్వను, నిలదీసే సహనానికి జవాబేమి ఇవ్వను.
అరుణ గారు,
తీరని వేదన రూపం చెరపాలని ఉన్నది. ఈ తీరని వేదన రూపం చెరపాలని ఉన్నది. నా ఎదుటే నీవున్నా, నా ఎదుటే నీవున్న కలలోలా తోచేను. నమ్మలేని నిజం రుజువు దాగాలని ఉన్నది.
వెంకట్ బెజ్జిపురం గారు, వెంకట్ అతంగిరాలు గారు రండి రండి.
ఈ నమ్మలేని నిజం రుజువు దాచాలని ఉన్నది. మరి మాధవ గజలింటికి సంపదంటే నీవే, మరి మాధవ గజలింటికి సంపదంటే నీవే. నీ అందలె సందడిలా మునగాలని ఉన్నది, నీ అందెల సందడిలో మునగాలని ఉన్నది.
వెంకట్ బెజ్జిపురం గారు రండి సార్, రండి.
నా మదిలో నిన్ను మంది చేయాలని ఉన్నది. నీ ప్రేమను కన్నులతో గ్రోలాలని ఉన్నది. ధన్యవాదాలండి.
కేశరాజు గారు, మీరు కానీ పిలుస్తా పాడండి, ఇంకా పాడుతుండండి.
కేశరాజు గారు మీరు రండి. ఇంకా తిరుపతి రెడ్డి గారు అమ్మా ఎవరు ఎస్ సార్, ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి. మీ నాకా?
హలో, వినిపిస్తుందండి?
ఒక్క నిమిషం మీరు ఉండండి కొంచెంసేపు.
హలో,
ఒక్క నిమిషం.
ఇది మాధవరావు గారి గజల్. నిండినావు హృదిని నీవు, నిండినావు హృదిని నీవు నిత్యమైన
కేశరాజు గారు రండి, మీరు రండి, మీరు అబ్బా కొందరా
గాంధీ ఫౌండేషన్ చైర్మన్ రండి, మీరు రండి.
కావ్యంలా, నిండినావు హృదిని నీవు నిత్యమైన
వాళ్ళు ఎప్పటికి వస్తారో రండి, మీరు రండి.
రండి.
కావ్యంలా, నిలిచినావు కలను కూడా, నిలిచినావు కలను కూడా దివ్య ప్రణయ గీతంలా, నిండినావు హృదిని నీవు నిత్యమైన కావ్యంలా, నిలిచినావు కలను కూడా దివ్య ప్రణయ గీతంలా, నా లోపల నా చుట్టూ, నా లోపల నా చుట్టూ ఉన్నదంత నీ లీలయే, నా లోపల నా చుట్టూ ఉన్నదంత నీ లీలయే, వంపినావు వంపినావు నిజ సుందర సత్యం శివ తీర్థంలా, వంపినావు నిజ సుందర సత్యం శివతీర్థంలా,
మధుజల్ల ఇక్కడ, మధుజల్ల గారు, మధుజల్ల గారు రండి. ఎవరన్నారు అయిపోయినా?
మనసు మించి మహాలోహ, మనసు మించి మహాలోహ పంజరమే లేదంటివి, నవ్వినావు మెరుపులనే, నవ్వినావు మెరుపులనే మురిపించే నాదన్లా,
సీత మీరున్నారు అమ్మా, ధన్యవాదాలమ్మా, thank you. కుడికాల వంశీధర్, వంశీధర్ వెళ్ళిపోయిండా? కనుక
ఎంత మహాసంద్రమైన, ఎంత మహాసంద్రమైన సంసారము ముందెంతటా,
సీతా సొంపా గారు రండమ్మా. మీరు రండి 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 రండి.
ఎంత మహాసంద్రమైన సంసారం ముందెంతటా, నావు అలవోకగా
నమస్తే.
సో ఇప్పుడు
కలశంలా నిలిపినావు చెలిమి మీర జ్ఞానపూర్ణ కలశంలా. ధన్యవాదాలండి.
చాలా బాగా పాడారు సార్ వంశీ గారు.
షరీఫ్ గారు రండి సార్, పుస్తకం తీసుకుందరండి. షరీఫ్ గారు, నరసింహ గారు, మరికంటి నరసింహ మిత్రులు, ఆ సాహితీ మిత్రులు, కవి మిత్రులు మంచిగా వీరికి పుస్తకం అందించవలసిందిగా కోరుతున్నాను. మరికంటి గారు రండి. కేశరాజు గారు, కేశరాజు గారు ఇక్కడ రండి. కుడికాల వంశీధర్ రండి. తీసుకున్నారా? మాల్యాద్రి గారిని సార్ తీసుకో. మీరంటే ఇవ్వండి, మంచిగా చేతిలో మంచిగా. ఓకే, ఇంకా మీ
అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గజల్ సాహిత్య వేదిక అధ్యక్షులు కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున.
ఇస్మాయిల్ కాదు, స్మైల్.
Right, thank you
అందరం కలిసి అందరం ఇద్దరు చేయాలి.
sir. ఇక్కడ చూడండి. రైట్.